Back to news. Ayodhya బాలరాముడు ప్రతిష్ఠ తర్వాత ఆలయం చూడముచ్చటగా ఉంది. భక్తులు సైతం ఆలయాన్ని చూసి తన్మయత్వంతో మునిగి తేలుతున్నారు. రాబోయే రోజుల్లో ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా మారుతుందనడంలో ఎలాంటి సందేహమూ లేదు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శర్మ అందిస్తారు.
రామనామ స్మరణం సర్వపాపహరణం. ప్రస్తుతం మనం అయోధ్యలోని రామాలయంలో ఉన్నాం. ఇవాళే ఆ బాలరాముడు ప్రాణప్రతిష్ఠ చేసుకున్న తర్వాత ఈ ఆలయంలోకి ప్రవేశించాం. మనం చూస్తూ ఉన్నాం ఆ బాలరాముడు ఎంత సుందర సుమధుర మనోహర దివ్యమైనటువంటి కాంతిలో కనిపిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. ఆ సుమధుర మనోహర దివ్యమైన భవ్యమైనటువంటి రూపాన్ని చూసి అందరూ తరించాల్సిందే. నిజంగా అంత అందమైన ఆ బాలరాముడు నిజంగా చాలా చాలా మంది 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారు. ఈ రూపాన్ని చూడాలి, ఈ ఆలయాన్ని సందర్శించాలి, ఈ బాలరాముణ్ణి చూసి తరించి తమ ఈ జన్మకి ఇది చాలు అని అనుకోవాలనేటువంటి తపన యావత్ ప్రపంచంలోని హైందవులందరూ కూడా కోరుకుంటున్నటువంటి మాట. మరి ఎంత అద్భుతంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఒక్కొక్క ప్రాకారం, ఆ ప్రాకారం పైన బొమ్మలు, వివిధ దేవతలకు సంబంధించినటువంటి బొమ్మలు, అలాగే ఒక్కొక్క స్తంభం పైన ఒక్కో రూపంలో ఉన్నటువంటి దేవతలు ఆవిష్కృతమైపోయాయి. మరి ఇది ఆ గర్భగుడిలో ఉన్నటువంటి గర్భగుడి, బాలరాముని గర్భగుడి ముందు ఉన్నటువంటి మండపం. ఈ మండపాన్ని చూస్తూ ఉన్నాం. అత్యంత అద్భుతంగా ఈ మండపాన్ని నిర్మించారు. నాలుగు వైపుల ద్వారాలు ఉన్నాయి. అటువైపు వెనక బాలరాముని వెనక వైపు కూడా ఒక ద్వారం ఉంది. ఇవాళ ఉదయమే దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఈ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్నారు. దాదాపు 7,000 మందికి పైగా అందరూ కూడా బాలరాముణ్ణి దర్శించుకున్నారు. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు తన్మయత్వం చెందారు. చాలా అద్భుతమైనటువంటి ఆలయం నిర్మించారు. అద్భుతమైనటువంటి ఆలయంలో సుందర సుమధుర మనోహరమైన బాలరాముని విగ్రహాన్ని ప్రతిష్ఠించారు, ప్రాణప్రతిష్ఠ చేశారు. మరి రాబోయే రోజుల్లో దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులు అయోధ్యను ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తీసుకొని ఇక్కడికి దర్శించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఇదే అంశాన్ని చెప్పారు. రాముడు వచ్చేశాడు, ఇన్ని రోజులు టెంట్ కింద ఉన్నటువంటి రాముడికి ఇవాళ దివ్యమైన భవ్యమైనటువంటి మందిరం ఆయనకు ఏర్పాటైందనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. కాబట్టి మరి సుందర సుమధుర భవ్య దివ్యమైనటువంటి విగ్రహాన్ని దర్శించుకునేందుకు ఇప్పటికే భక్తులు వస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి ఇక్కడ కనిపిస్తోంది. కెమెరామెన్ అనిరుద్ధ్ కలిసి అరవింద్ శర్మ, NTV, Ayodhya Rama మందిరం నుంచి.